నమస్తే సార్. అయితే ఇప్పుడు రీసెంట్గా మనం అసెంబ్లీలో మన తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారు తెలంగాణలో ఉప ఎన్నికలు రావని చాలా సీరియస్ కామెంట్ చేశారు. ఆయన అంతే సీరియస్గా supreme court కూడా దీని మీద స్పందించింది. మీరు అసెంబ్లీలో అంటే శాసనసభలో మీరు అంత అట్లాంటి తీర్మానాలు ఇవ్వడం కానీ అట్లాంటి స్టేట్మెంట్ ఇవ్వడం కానీ కరెక్ట్ కాదని చెప్పేసి ఒక కామెంట్ నేను చేసింది. అండ్ ఈ రకంగా చూస్తుంటే మన revanth reddy గారికి, ముఖ్యమంత్రి గారికి వరుసగా ఎదురుదెబ్బలు తగులుతున్నట్టుగా అనిపిస్తుంది. ఈవెన్ ఇప్పుడు HCU Hyderabad central university issue కూడా ఒక మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది, చిన్న స్టే వచ్చింది. సో ఎందుకు ఇలాంటి నిర్ణయాలు, అంటే ఏం జరుగుతుంది సార్ ఇట్లా వీళ్ళ వెనకాల?
అంటే ఇప్పుడు ముఖ్యంగా revanth reddy అసెంబ్లీని వేదికగా చేసుకుని ఆ ప్రకటన చేశారు. ఎందుకంటే గతంలో పార్టీలు ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలకి ఏం జరిగిందో ఇప్పుడు కూడా ఈ పార్టీ ఫిరాయించినటువంటి వాళ్ళకి అదే జరుగుతుంది, ఏమీ ఉప ఎన్నికలు రావని. అంటే ఆయన వేదికను ఎంచుకోవడం, ఇప్పుడు ఆల్రెడీ supreme court పరిధిలో ఒక ప్రాసెస్ నడుస్తూ ఉంది. అందువల్ల ఆయన ఏదైనా బహిరంగ సభలోనో లేదంటే పార్టీ సమావేశాల్లోనో వ్యాఖ్యలు చేసి ఉంటే కనుక అది ఖచ్చితంగా సబ్జ్యుడిషియల్లోకి పెట్టి వీళ్ళు ఇప్పుడు ప్రత్యర్థులు ఉన్నారు కనుక వాళ్ళు supreme court దృష్టిలో పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది ఎక్కువగా. ఎందుకంటే ముఖ్యమంత్రిని కూడా కోర్టు ధిక్కరణ కింద ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కోర్టులో పరిశీలనలో ఉండగా న్యాయ పరిశీలనలో ఉన్న అంశం పైన ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు, బహిరంగంగానే హెచ్చరికలు జారీ చేస్తున్నారు అని చెప్పేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈయన శాసనసభను వేదికగా ఎంచుకున్నారు. శాసనసభను వేదికగా ఎంచుకోవడంతో నిజానికి కోర్టు ఈ విషయంలో కోర్టు ధిక్కరణ ప్రయోగించలేదు. ఎందుకంటే ప్రివిలేజ్ ఉంటుంది, ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా కావచ్చు, శాసనసభ్యుడు కావచ్చు, ఎవరైనా శాసనసభలో మాట్లాడిన దాంట్లో మీద న్యాయస్థానాలు కేసును తీసుకుని మిమ్మల్ని శిక్షించామని.
కొంత ప్రొటెక్షన్ ఉంటుంది.
అందుకనే న్యాయస్థానంలో ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదు, ఎలా చేస్తారో ఆ వ్యాఖ్యలు అని వ్యాఖ్యానించగలిగింది తప్ప ముఖ్యమంత్రి revanth reddyని తీసుకొచ్చి మా ముందు హాజరుపరచండి అని అనలేదు. ఎందుకంటే అది ఆయనకు ఉండేటటువంటి ఆ పరిరక్షణ. అది చాలా తెలివిగా ఆ వేదికను ఎంచుకున్నాడు. వేదికను ఎంచుకోవడం ద్వారా రాజకీయ సందేశాన్ని ఇవ్వాలనుకున్నాడు ఆయన. అంటే బహిరంగంగా ఉప ఎన్నికలు వచ్చేస్తాయంటూ బీఆర్ఎస్ ఇవన్నీ ఒక రకంగా ప్రచారం చేస్తూ గుండెల్లో గుబులు రేకెత్తిస్తున్నాయి ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు. రాజకీయంగా ప్రభుత్వం మీద పైచేయి సాధించడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే supreme court చాలా సీరియస్ అయిన విచారణ చేస్తుంది. ఈ నేపథ్యంలో ఆయన బహిరంగంగా వ్యాఖ్యలు చేస్తే కనుక కోర్టు పరిధిలో ఉన్న అంశం అంటారు కనుక ఒక ఫిరాయించినటువంటి వాళ్ళకి ఒక నైతిక స్థైర్యాన్ని ఇవ్వడానికి, అదే సమయంలో ఈ ప్రక్రియను ముందుకు తీసుకెళ్ళడం అనేది సాధ్యం కాదనే సంకేతాలు ఇవ్వడానికి, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఒక రాజ్యాంగపరమైనటువంటి రక్షణ వలయంలో కూర్చుని మాట్లాడాడు ఆయన. మాట్లాడాడు. దీన్ని కూడా చాలా సీరియస్గానే వీళ్ళంతా ఆల్రెడీ ప్రతివాదులు ఉంటారు కనుక వీళ్ళంతా supreme court దృష్టికి తీసుకెళ్లారు. ముఖ్యమంత్రి అయితే దీని విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు, ఈయన సుప్రీంకోర్టులో ఉన్న అంశం మీద కూడా ఎన్నికలు రావంటున్నారు అంటే, అందుకే సుప్రీంకోర్టు ఏంటంటే 10వ షెడ్యూల్ని మీరు పరిహాసం చేసే విధంగా మాట్లాడుతున్నారు అంటూ వ్యాఖ్యానించింది. అదే సమయంలో స్పీకర్ నిర్ణయానికి సంబంధించి కూడా రోహత్కి కూడా ఆయన
అంటే స్పీకర్ కూడా ఇంత డిలే చేయడానికి కారణం ఏమైనా ఉంటుందా సార్?
రాజకీయపరమైనటువంటి అంశాలు ఉంటాయి.
ఒత్తిడి
ఎందుకంటే స్పీకర్కి రాజ్యాంగపరమైనటువంటి ఉన్నత స్థానంలో ఉండేటటువంటి వ్యక్తి, ఆయనకి ఉండేటటువంటి ప్రివిలేజ్ ఏంటంటే చట్టంలోనే అసలు ఈ ఫిరాయింపుల నిరోధక చట్టంలోనే వెసులుబాటు ఉంది. ఏంటి, స్పీకరు సకాలంలో సముచితమైనటువంటి టైంలో తీసుకోవాలి, పలానా టైంలో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని కూడా ఏమీ లేదు. దానిని తమ
అంటే వీళ్ళు నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు కూడా దీన్ని పొడిగిస్తూ వెళ్ళొచ్చు అంటారు.
గతంలో జరిగినటువంటి సందర్భాల్లో ఎప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి సమయంలోనే కొంతమంది అప్పట్లో ఉండేటటువంటి టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొంతమంది కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. స్పీకర్గా ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నటువంటి సురేష్ రెడ్డి అప్పుడు స్పీకరు, బీఆర్ఎస్లో ఉన్న సురేష్ రెడ్డి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకరు. చివరి వరకు కూడా సాగదీసి ఎవరి మీద వేటు వేయలేదు. అప్పుడు టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరినటువంటి వాళ్ళ మీద అప్పట్లో చెల్లుబాటు అయింది. తర్వాత తెలుగుదేశం పార్టీ సభ్యులు కానీ కాంగ్రెస్ పార్టీ సభ్యులు కానీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు టీఆర్ఎస్లోకి వెళ్ళిపోయారు. అప్పుడు కూడా ఫిరాయింపులు ఇవన్నీ కూడా ఏం వర్తింది. ఇప్పుడు revanth reddy అదే వాదనని ఆసరాగా తీసుకుంటూ వాదన చేస్తున్నాడు. కానీ లీగల్ పోరాటం మాత్రం ఇప్పుడు కొంచెం సీరియస్గా చేస్తుంది బీఆర్ఎస్, చాలా సీరియస్గా పోరాటం చేస్తాం అనేది సుప్రీంకోర్టు స్థాయికి వెళ్ళడము. తర్వాత ఇక్కడ హైకోర్టులోనే చాలా పోరాటం చేసి హైకోర్టులో సింగిల్ జడ్జి 4 వారాల విచారణ పరిధిని నిర్ణయించుకుని విచారణకు షెడ్యూల్ని ఖరారు చేయండి అంటే డివిజన్ బెంచ్కి వెళ్ళి మళ్ళీ ప్రభుత్వం స్పీకర్ కార్యాలయం 4 వారాల విచారణ పరిధి అనేది స్పీకర్కి మీరు ఎలా సూచిస్తారంటూ దాన్ని రద్దు చేయించుకున్నారు. మళ్ళీ సుప్రీంకోర్టుకి చేరింది. అందువల్ల సుప్రీంకోర్టు కూడా ఇప్పుడు అసలు చెప్తున్నది ఏంటంటే పలానా టైంలో మీరు చేసేయండి అని మేము స్పీకర్కి చెప్పం. అంటే స్పీకర్ కూడా సుప్రీంకోర్టు సూచన చేయగలుగుతుంది తప్ప ఆదేశించి మీరు పలానా టైం లోపల వాళ్ళ అర్హత అనర్హత తేల్చేయండి అని చెప్పలేదు. షెడ్యూల్ ఎప్పుడు అసలు విచారణ ఎప్పుడు చేస్తారో చెప్పండి అని అడుగుతుంది. ఆ విచారణకే ఇంత టైం తీసుకుంటున్నారు. సో ఇదే సమయంలో ప్రభుత్వము కానీ స్పీకర్ కార్యాలయం కానీ పూర్తి స్థాయిలో తమ సూచనలు పక్కన పెట్టొచ్చు అనేటటువంటి అనుమానాలు కూడా సుప్రీంకోర్టుకు ఉన్నట్టుగానే ఈ వ్యాఖ్యలను బట్టి అర్థమవుతుంది. ఏంటంటే 142ని విశేషమైనటువంటి రాజ్యాంగపరమైనటువంటి ప్రక్రియలో జోక్యం చేసుకునేటటువంటి 142ని కూడా మేము వినియోగించుకుంటాము అవసరమైతే అని చెప్పడం ద్వారా మీరు ఏదో తేల్చి చెప్పండి అని అడుగుతుంది. అందువల్ల ఒక కంపల్షన్ అయితే ఏర్పడుతుంది. ఏంటంటే పలానా టైంలో విచారణ మొదలు పెడతామని కానీ, లేదంటే నిర్దిష్టమైనటువంటి కాల వ్యవధిలోనే చేస్తామని కానీ, లేదంటే వాళ్ళ కాల వ్యవధి ముగియకుండానే మేము పూర్తి చేస్తామని కానీ, లేదంటే విచారణ ప్రక్రియ ఆల్రెడీ విచారణ ప్రక్రియ మొదలెట్టాము, పరిశీలనలో ఉందని చెప్తున్నారు. అందువల్ల దీనిని సుప్రీంకోర్టు అయితే కొంచెం సీరియస్ అబ్జర్వేషన్లోనే పెట్టుకుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో చూస్తుంటే కనుక supreme court వివిధ అంశాల మీద జ్యుడిషియల్ యాక్టివిజం అంటే న్యాయ క్రియాశీలత్వాన్ని కనబరచడము, తర్వాత రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి కొన్ని అధికారాలని రాజకీయ కారణాలతోటి దుర్వినియోగం చేస్తున్నారు, అందువల్ల సంబంధిత రాజ్యాంగ పరిరక్షణలో భాగంగా జోక్యం చేసుకోవాలని భావించడము, దీనివల్ల ఒక స్పష్టమైనటువంటి సంకేతమే ఇస్తుంది. ఎందుకంటే వీళ్ళ
అంటే సార్ ఇప్పుడు ఒకవేళ స్పీకర్ కనుక నిర్ణయం తీసుకోకపోతే supreme court ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశం అట్లా ఉంటుందా? వాళ్ళు
అంటే supreme court కానీ న్యాయ వ్యవస్థ కానీ స్పీకర్ నిర్ణయం తీసుకోకముందు జోక్యం చేసుకునేటటువంటి అవకాశం లేదు. అదే ఈ చట్టంలో ఉండేటటువంటి ప్రత్యేకత ఏంటంటే స్పీకర్ ఒక నిర్ణయం తీసుకుని వీళ్ళు అనర్హులు అని కానీ, లేదంటే ఆ ఫిరాయింపుల నిరోధక చట్టం వర్తించదు వీళ్ళకి అని కానీ ఒక నిర్ణయం ప్రకటించిన తర్వాత అప్పుడు న్యాయస్థానానికి ఒక పరిధి వస్తుంది.
వెసులుబాటు
ఎందుకంటే ఈయన స్పీకర్ తీసుకున్నటువంటి నిర్ణయం అది రాజ్యాంగబద్ధమా కాదా, రాజ్యాంగానికి సంబంధించి నిర్వచనం చెప్పడానికి కానీ రాజ్యాంగ పరిధులు దాటి ఈ వ్యవస్థలు అంటే ఇప్పుడు స్పీకర్ కార్యాలయం కానీ అంటే ఈ మూడు వ్యవస్థలు ఉంటాయి. లెజిస్లేచర్ ఉంటుంది, ఎగ్జిక్యూటివ్ అంటే ప్రభుత్వాలు ఉంటాయి, న్యాయ వ్యవస్థ ఉంటుంది. మూడు వ్యవస్థల్లోని మిగిలిన రెండు వ్యవస్థలు అంటే లెజిస్లేచర్ అంటే శాసనసభ, స్పీకరు, ఎగ్జిక్యూటివ్ అంటే ప్రభుత్వాలు. ఇవి నిర్ణయాలు తీసుకోలేనటువంటి పరిధిలో కనుక ఉంటే అది రాజ్యాంగబద్ధంగా వీళ్ళు నిర్ణయాలు తీసుకోనప్పుడు రాజ్యాంగాన్ని నిర్వచించి వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం ఆ పరిధిలో లేదు, వీళ్ళు చట్ట పరిధిలో వీళ్ళు సరిగ్గా సమగ్రంగా వ్యవహరించలేదు అని అప్పుడు జోక్యం చేసుకోవడానికి ఉంటుంది. అందువల్ల ఈ లెజిస్లేచర్కి సంబంధించినటువంటి విషయంలో స్పీకర్ అల్టిమేట్. స్పీకర్ నిర్ణయం తీసుకున్న తర్వాత స్పీకర్ నిర్ణయం కాన్స్టిట్యూషనల్లా కాదా అని తేల్చే అప్పుడు, అందుకనే స్పీకర్లు సాధారణంగా నిర్ణయం తీసుకోకుండా జాప్యం చేయడానికి ఏంటంటే వీళ్ళ పరిధిలోకి నిర్ణయం చెప్పేసిన తర్వాత మళ్ళీ అప్పుడు మళ్ళీ న్యాయ వ్యవస్థకి పరిధి వస్తుంది. ఆ పరిధిలోకి న్యాయ వ్యవస్థ పరిధిలోకి వెళ్లకుండానే స్పీకర్లు సాధ్యమైనంత వరకు కూడా డ్రాగాన్ చేస్తూ వస్తారు. ఎందుకంటే తమ పరిధిలోనే ఉంటుంది. వన్స్ వీళ్ళు డెసిషన్ చెప్పేశారంటే న్యాయస్థానానికి పరిధి వచ్చేస్తుంది.
బదిలీ అయిపోతుంది.
అందువల్ల ఎవరి పరిధి వాళ్ళకు ఉంటుంది. అంటే మనకి చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉంటాయి. ఈ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్లో ఎవరు ఎప్పుడు జోక్యం చేసుకోవాలని ఉంటుంది. ఇంతవరకు కూడా ఈ సభ్యులకు సంబంధించినటువంటి అనర్హత అనేటటువంటి స్పీకర్ పరిధిలోనే ఉంది. స్పీకరు ప్రక్రియ ప్రారంభించి తన నిర్ణయం ప్రకటించే వరకు కూడా పరిధిలోనే ఉంటుంది. స్పీకర్ ఈ కార్యక్రమాన్ని ఈ వారం ఒకసారి మాట్లాడవచ్చు, మళ్ళీ వాయిదా వేయచ్చు, అలాగే 6 నెలలు 1 ఇయర్ ఈ ప్రక్రియను కొనసాగించి తర్వాత చివరిలో ప్రకటించవచ్చు. వన్స్ ప్రకటన చేశారంటే తర్వాత మళ్ళీ న్యాయ ప్రక్రియలోకి వెళుతుంది. న్యాయ ప్రక్రియలో ఎవరైనా సవాల్ చేయొచ్చు. అందువల్లనే స్పీకర్ కార్యాలయం సాధ్యమైనంత వరకు అనేక రకాల కోణాలను దృష్టిలో పెట్టుకుంటూ ఈ ఇష్యూని నేను రాగానే చేస్తూ ఉంటాను. అందుకనే వీళ్ళు కూడా ఎప్పటి లోపల చెప్తారని చెప్పడం, అడగడం కూడా. అందువల్ల ఏదేమైనప్పటికీ కూడా స్పీకర్ని అయితే నిర్దిష్టమైనటువంటి నిర్ణయం తీసుకోండి అని ఇప్పుడు ఏం చెప్పరు.
అయితే సార్ ఈ విషయంలో ఒక నిర్ణయానికి వచ్చే వరకు, అంటే స్పీకర్ ఒక నిర్ణయం తీసుకునే వరకు ఈ పార్టీ ఫిరాయించిన ఈ ఎమ్మెల్యేలకి ఎటువంటి పదవులు కానీ ఇవి వచ్చే అవకాశం ఉండదు.
అంటే గతంలో వేరే పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళకి మంత్రి పదవులు కూడా ఇచ్చారు.
ఇచ్చారు,
కానీ ఇప్పుడు న్యాయపరమైనటువంటి ఒత్తిడి పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు వీళ్ళంతటి వీళ్ళు అంటే కాంగ్రెస్ పార్టీలో పదవులో లేదంటే ప్రభుత్వంలో మంత్రివర్గంలో చేర్చుకోవడం ఇవన్నీ చేస్తే కనుక ఖచ్చితంగా అదొక ఆధారం అవుతుంది. ఎందుకంటే స్పీకర్ మీద కూడా ఒత్తిడి పెరుగుతుంది. ఎందుకంటే అఫీషియల్గా కనిపించినప్పుడు సంబంధిత పార్టీని ఫిరాయించినట్టుగా స్వచ్ఛందంగా పార్టీ మారినట్టుగా వారు కాంగ్రెస్లోనో లేదంటే ఏదో ప్రభుత్వంలోనో ఓ పదవులు ఇస్తే కనుక ఇది అందుకు ఆధారంగా చూపించడానికి అవకాశం ఉంటుంది. అందువల్లనే వీళ్ళు ఆ నిర్ణయం తీసుకుంటానికి అవకాశం కనిపించట్లేదు. ఇప్పటికి పిఎస్సి అధ్యక్ష పదవి కూడా ఒక ఎమ్మెల్యేకి ఇచ్చారు. అంటే నిజానికి అది ప్రతిపక్షానికి ఇవ్వాల్సింది, ప్రతిపక్ష పాత్రలో ఇచ్చాము అంటున్నారు. అందువల్ల దాంట్లో వాళ్ళు సపోర్ట్ చేసుకున్నాయి. ఇతర పదవులు అంటే మంత్రివర్గంలో కానీ ఇతర పదవులు ఇస్తే కనుక అది ఖచ్చితంగా స్పీకర్ మీద ఒత్తిడి పెరుగుతుంది. న్యాయస్థానం కూడా తర్వాత జోక్యం చేసుకుని ఆ పదవి ఇచ్చారు కనుక పార్టీ ఫిరాయించినట్లుగా భావించాలి. నిజానికి వీళ్ళు చూపుతున్నటువంటి ఆధారాలు కూడా supreme court దగ్గర ముఖ్యమంత్రి కండువా కప్పడము, పార్టీలో మారినట్లుగా వాళ్ళు చేసినటువంటి ప్రకటనలు, వీటన్నిటినీ ఆధారంగా చూపుతున్నారు. ఇది తేల్చాల్సిన స్పీకర్ తేల్చిన తర్వాత మళ్ళీ న్యాయస్థానం కూడా ఇవే ఆధారాలను ఆధారంగా చేసుకోవచ్చు. అందువల్ల ఇప్పుడు పదవులు అనేటటువంటివి వచ్చే అవకాశాలు లేవు వీళ్ళకి. ఎందుకంటే న్యాయపరమైనటువంటి ఒత్తిడి, స్పీకర్ కార్యాలయం మీద కూడా ఒత్తిడి పెరుగుతుంది కనుక ఖచ్చితంగా పార్టీ ఫిరాయించినటువంటి వాళ్ళకి ఇతరత్ర ప్రయోజనాలు ఏమైనా ఉంటే ఉండొచ్చు, కానీ పదవుల పరంగా ప్రయోజనాలు అయితే రావడానికి అవకాశాలు తక్కువ ఉన్నాయి.
ఏముండదు. Thank you sir, నమస్తే.